నమస్తే, welcome to Pakka Local A P News. కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ హాట్ కామెంట్ చేశారు. ఉపాధి హామీ పథకం ఆపడం అంటే గాంధీ గొంతు నొక్కినట్లేనని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం తమ వైఖరిని మార్చుకోవాలన్నారు. అయితే ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఫిబ్రవరి రెండున అనంతపురం జిల్లా బండ్లపల్లిలో ఏఐసిసి నిరసన కార్యక్రమాన్ని చేపడుతుందని ఆయన పేర్కొన్నారు.
కడుపు మంట చాలా వింటే చాలా బాధాకరంగా ఉంది. బిడ్డలు ఎంటెక్లు చదివారు, కంప్యూటర్లు చదివారు, బిఏలు ఎంఏలు చదివి ఇళ్లల్లో ఖాళీగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటై కూడా డెబ్భై ఐదు సంవత్సరాలు దాదాపుగా దాటేసింది. రాయలసీమ జిల్లాల నుంచి ఏడుగురు ముఖ్యమంత్రులు వచ్చారు. దాదాపు నలభై సంవత్సరాలు పరిపాలించారు. దాదాపు పదిహేను సంవత్సరాలు chandrababu నాయుడు గారు రాయలసీమకు ఏమి చేశాడు అని అంటే నాకైతే ఏమి కనపడటం లేదు. రాయలసీమ జిల్లాలకు chandrababu నాయుడు గారు చేసింది ఏమిటి, రాయలసీమకు ఏం చేశారు అని అంటే చెప్పుకునే దానికి ఏమీ కనపడటం లేదు. చాలా దారుణంగా ఉంది నిరుద్యోగుల పరిస్థితి, కడుపు మంట.
శ్రీ సత్యసాయి జిల్లా నాగిని చెరువు గ్రామంలో భూ రీసర్వే పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి సవిత, జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ పాల్గొన్నారు. అనతి కాలంలోనే chandrababu రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని మంత్రి తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ల్యాండ్ టైటిల్ జీవోను రద్దు చేశామని తెలిపారు.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా విఆర్ఓ
కేశవ నిన్న ఫోటో పంపి ఇవి
మరి గతంలో చూసాం, ఇండ్ల పట్టాలు ఇండ్ల కాడ కాను సమాధుల కాడ కూడా ఫోటోలు పిచ్చి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ఈ రోజు మన తాతల ముత్తాతల కాలం నుంచి వచ్చిన పాస్బుక్ల్ని ఈ రోజు రాజముద్రతో మీకు అందరికీ అందజేస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా.
పెద్దనా ఇటు చూడు పెద్దనా,
శ్రీనివాస్, డి ఆదిలక్ష్మి,
పెద్దమ్మా ఇటు చూడు. ఏం మచ్చప్పన్నా ఇది తీసుకుంటాను, నీకు ఫీలింగ్ ఎట్లుంది ఇప్పుడు?
Sriramulu, G Gangadhar,
అనంతపురంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పాల్గొన్నారు. గత ఐదేళ్లలో వైసీపీ కక్ష సాధింపు చర్యలకు పాల్పడిందని ఎమ్మెల్యే ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులపైన కక్ష గట్టి పింఛన్లను, రేషన్ కార్డులను ఆపేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు సేవ చేయడమే తమ యొక్క మొదటి ప్రాధాన్యత అని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
ఒకసారి ఇక్కడ చూడండి.
శుక్రవారం ప్రతి శుక్రవారం ఈ గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు దాదాపు ఏడు వందల అరవై ఐదు అప్లికేషన్స్ పీజీఆర్ఎస్లో వస్తే దాంట్లో ఆరు వందల నలభై నాలుగు క్లియర్ చేయడం జరిగింది. ఎనభై ఏడు పెండింగ్ ఉన్నాయి. ప్రోగ్రెస్లో ఇరవై ఎనిమిది అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. ముఖ్యంగా గత ప్రభుత్వంలో తెలుగుదేశం మద్దతుదారులు అని చెప్పేసి చాలామంది పెన్షన్స్ తొలగించడం జరిగింది. అవ వాళ్ళంతా ఇప్పుడు వచ్చి మొన్నటి వరకు మాకు వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నంత ఉన్నంతసేపు మాకు పెన్షన్ వచ్చేది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మా పెన్షన్స్ తొలగించారు సార్ అని చెప్పి చాలామంది రావడం జరుగుతూ ఉంది. అంటే కేవలం తెలుగుదేశం మద్దతుదారులని, తెలుగుదేశం సానుభూతి పరులని చెప్పేసి పెన్షన్స్ తొలగించడం జరిగింది. మళ్ళా మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన ఏర్ప ఏర్పడిన తర్వాత ఈ మధ్యకాలంలో ఎవరైతే గతంలో ఇబ్బంది పడ్డారో వాళ్ళందరినీ తీసుకొని ఇప్పుడు పెన్షన్స్ వాళ్ళకు వచ్చే విధంగా చూస్తున్నామని చెప్పేసి తెలియజేస్తాను. అలాగే గతంలో ఐదేళ్లలో ఎక్కడే కానీ విధ్వంస కారణ విధ్వంస పాలన కొనసాగించారు.
పల్నాడు జిల్లా పెద్దకూరపాడు మండలం చిన్నమక్కెంలో పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పాల్గొన్నారు. అనంతరం కూటమి ప్రభుత్వం రైతులకు కొత్తగా మంజూరు చేసినటువంటి పాస్ పుస్తకాలను లబ్ధిదారులకు అందజేశారు. గత ప్రభుత్వంలో రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారని ఎమ్మెల్యే విమర్శించారు. భూ హక్కు చట్టం పేరుతో రైతులను ఇబ్బందులు పెట్టారని మండిపడ్డారు. రాళ్లపైన, పాస్ పుస్తకాలపైన జగన్ ఫోటోలు వేయించుకొని భూములను లాక్కునేటువంటి ప్రయత్నం చేశారని ఎమ్మెల్యే ఆరోపించారు.
మన రాష్ట్ర ప్రభుత్వం మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రీసర్వే చేసిన తర్వాత కొత్త పాస్బుక్లు ఇష్యూ చేయటం ఇవాళ మొదటిసారి. కొత్త సంవత్సరంలో నిన్న హాలిడే, ఇవాళ మొదటి వర్కింగ్ డే. ఇవాళ మొదటి వర్కింగ్ డే రోజు ఇవాళ పాస్బుక్లు ఇష్యూ చేయమని మన నాయకుడు chandrababu నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన మీద ఫస్ట్ మన గ్రామం ఎంచుకొని దాదాపు ఈ గ్రామంలో రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై ఏడు ఖాతా నెంబర్లు ఉన్నాయి. అంటే రెండు వందల ఎనభై ఏడు మంది రైతులు పట్టాదారులుగా ఉన్నారు. వారందరికీ పాస్బుక్ ఇష్యూ చేయడం కోసం ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. అయితే అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ నిన్నే పాస్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడికి వచ్చిన వాళ్ళకు మాత్రం ఇచ్చేస్తాము పాస్బుక్లు. మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఎంఆర్ఓ ఆఫీసు పోయి ఇవాళ సాయంత్రం వరకు ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉంటారు. ఇవాళ ఎవరు వచ్చినా కూడా మనం పాస్బుక్లు ఇష్యూ చేస్తాం. అదర్ దాన్ ఇవాళ ఎవరన్నా రాని వాళ్ళు ఉంటే మీరు రేపు ఎంఆర్ఓ ఆఫీస్లో పోయి తీసుకోవచ్చు ఎవరైనా కానీ. గ్రామంలో లేని వాళ్ళు ఎవరైనా ఉంటే అందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా గ్రామ పెద్దలను కోరుతున్నామండి. దయచేసి గ్రామంలో లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రెండు వందల ఎనభై ఏడు మందిలో గ్రామంలో లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎక్కువ ఎక్కువ శాతం గ్రామాల్లో లేనట్టుంది. మన
పల్నాడు జిల్లా వినుకొండలో బైక్ చోరీ దొంగను పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడు సర్దార్ నాయక్ నుంచి పదహారు బైకులను స్వాధీనం చేసుకున్నారు. వినుకొండ, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, నాగార్జున సాగర్, మార్కాపురంలో బైకులను దొంగిలించినట్లు డీఎస్పీ హనుమంతరావు తెలిపారు.
పట్టణ సిఐ ప్రభాకర్ గారు మరియు వారి ఎస్ఐలు ముగ్గురు ఆధ్వర్యంలో ఒక టీమ్ గా ఏర్పడి ఈ వెనక కనిపిస్తున్నటువంటి వడితే సర్దార్ నాయక్ అని బొల్లాపల్లి మండలం అయితే ఉంది, పేరూరుపాడు విలేజ్. ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకుని అనుమానం మీద విచారించి ఈ ఈ వెనక కనిపిస్తున్నటువంటి పదహారు బండ్లు, మోటార్ సైకిల్ అన్ని కూడా దొంగతనం చేశాడు ఇతను. మన ముఖ్యంగా వినుకొండ వినుకొండ చుట్టుపక్కల విలేజెస్ లో అక్కడక్కడ పెట్టినవి, వినుకొండ టౌన్ లో పెట్టినవి, ముఖ్యంగా బ్యాంకుల దగ్గర పెట్టినవి, ఇవన్నీ కూడా దొంగతనం చేసి తీసుకెళ్లి అతను ఒక దగ్గర పెట్టడం జరిగింది. వాటన్నిటిని కూడా వాటిల్లో ముఖ్యంగా షైన్, హోండా షైన్ ఐదు బండ్లు, అలాగే రకరకాల బండ్లు ఉన్నాయి. మొత్తం పదహారు ఉన్నాయి, పల్సర్ ఒక రెండు ఉన్నాయి. సో మొత్తం పదహారు బండ్లు కూడా రికవరీ చేయడం జరిగింది. రికవరీ చేసి ఈరోజు ఉదయం పది గంటలకి ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేసి కోర్టుకు పంపించడం జరుగుతుంది. ఈ ముద్దా యొక్క గత చరిత్రను పరిశీలిస్తే ఇంతకుముందు అయితే దొంగతనాల కేసులు కానీ ఏమీ లేవు. కానీ బండ్లు మాత్రం మన దగ్గరే కాకుండా ఒంగోలు, అలాగే గుంటూరు, అలాగే మన ఈ ప్రకాశం జిల్లాలో మార్కాపురం, అలాగే మంగళగిరి, విజయవాడ కృష్ణలంక పిఎస్, మన వెల్దుర్తి పిఎస్, నాగార్జున సాగర్ పిఎస్, అట్లా చాలా ప్లేసుల్లో కూడా ఓల్డ్ గుంటూరు పిఎస్, చాలా పిఎస్లో కూడా ఇతను ఈ బండ్లు దొంగతనాలు చేసి అమ్మడం జరిగింది.
ఏలూరు జిల్లా అర్ధవరంకు బస్ రూట్ను ప్రారంభమైంది. అయితే భీమవరం నుంచి తాడేపల్లిగూడెం వెళ్లేటువంటి బస్సులు అర్ధవరం నుంచి కూడా వెళ్లనున్నాయి. ఈ మేరకు ఎమ్మెల్యే ధర్మరాజు, ఆప్కాబ్ చైర్మన్ వీరాంజనేయులు ఈ బస్సును జెండా ఊపి ప్రారంభించారు. అర్ధవరం ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి రవాణా సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఈ బస్సు రూట్ మార్పు చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
ఓకే
ఆ ఫోటోలు అయినా ఇంపార్టెంట్ కాదు.
Okay sir. అలాగే వచ్చాం.
నంద్యాల జిల్లా శ్రీశైల క్షేత్రంలో చిరుతపులి సంచారం మరోసారి కలకలం రేపింది. పాతాళగంగ మెట్ల మార్గంలో ఉన్నటువంటి పూజారి సత్యనారాయణ శాస్త్రి ఇంటి ఆవరణలోని అర్ధరాత్రి చిరుత ప్రవేశించింది. అయితే ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. గతేడాది జనవరిలోనూ ఇదే ఇంట్లో చిరుత వచ్చినట్లుగా సమాచారం. వరుస ఘటనలతో స్థానికులు ప్రాణభయంతో వణికిపోతున్నారు. అటవీశాఖ అధికారులు స్పందించి రాత్రి సమయాల్లో భక్తులు, స్థానికులు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. తన బొమ్మలు రంగుల పిచ్చితోనే ysjagan అధికారాన్ని కోల్పోయారని చిలకలూరుపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు విమర్శించారు. పల్నాడు జిల్లా చిలకలూరుపేటలో ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. గట్టురాళ్లపైన బొమ్మల కోసం వందల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేశారని ఆరోపించారు. ల్యాండ్ టైటిలింగ్ చట్టంతో ప్రజల ఆస్తుల జోలికి వచ్చేందుకు ఓటర్లు బుద్ధి చెప్పారని, తమ ప్రభుత్వం మ్యాప్ మరియు లాటిట్యూడ్ హద్దులతో కూడినటువంటి పారదర్శక పాస్ పుస్తకాలను అందిస్తుందని స్పష్టం చేశారు.
ఆళ్ల శంకర్రావు, ఈదర వెం వీర వసంత కుమారి తర్వాత జంపని పద్మావతి, చిలుకూరు రామారావు, జరుగుల పుల్లారావు, జాలాది వెంకట్రావు, దండా వీరయ్య, దండ తర్వాత జంపని పద్మావతి. దమ్మ సంవత్సరం పట్టుకో రా, ముందుకు రా, ఇటు రాను, ఫోటో రావాలి కదా, ఇటు రావాలి కదా. బొబ్బాల లక్ష్మణ బాబు, నాగబైరి శ్రీనివాస్ బాబు, చిన్న వీరయ్య. ఈరోజు భూమి యాజమాన్యం, పట్టాదారు పాస్బుక్ రెండు కలిపి పాస్బుక్ ఈరోజు ఇవ్వటం జరిగింది. వారికి ఉన్నటువంటి లాటిట్యూడ్, లాంగిట్యూడ్ రెండు కలిపి ఏదైతే వారి భూమి హద్దులు ఉన్నాయో హద్దులు కూడా కోఆర్డినేట్స్తో సహా మ్యాప్ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. భూమి ఏ రూపంలో ఉంది, కోఆర్డినేట్స్ ఏ విధంగా ఉన్నాయి అన్నీ కూడా ప్రింట్ చేసి ఇవ్వటం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి పాస్బుక్ల మీద ఆయన బొమ్మ వేసుకోపోయారు. గట్టు రాళ్ల మీద, భూమి హద్దుల మీద కూడా బొమ్మ వేసుకొని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రాళ్లు కొట్టిన వాళ్ళు ఇవాళ రోడ్లు పాలయ్యారు. ఎవరైతే రాళ్లు కొట్టారో జగన్మోహన్ రెడ్డి బొమ్మలేసి అవి ఏం చేయాలనో దిక్కుతోచక రోడ్ల పాలయ్యారు. ఒక పక్కేమో పాస్బుక్ మీద ఆయన బొమ్మ, బొమ్మల పిచ్చి, రంగుల పిచ్చి జగన్మోహన్ రెడ్డికి ఆ రెండు పిచ్చిలతోటి ఇంటికి పోయాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జోలికి వచ్చాడు. తాత ముత్తాతల ఆస్తులు హద్దులు మార్చటము, టెన్ వన్ అడంగలు మార్చటము, పాస్బుక్ల్లో మార్చటము, అనేక రకాలైనటువంటి ఆస్తి వివాదాల్లో చేయిబెట్టి తలదూర్చి వాళ్ళ పార్టీ నాయకులు అక్రమంగా భూములు కాజేయాలని చూసి, స్థలాలను కాజేయాలని చూసి ఈ రాష్ట్ర ప్రజలు భయభ్రాంతులకు గురి చేసి జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోయాడు. ఈ రోజున chandrababu గారు, కూటమి ప్రభుత్వం, లోకేష్ బాబు గారు, pawankalyan గారు అందరూ కృషి చేసి ఈరోజు శాశ్వతంగా భవిష్యత్తులో కూడా ఇక ఎవరు చెరిపివేయలేని విధంగా కోఆర్డినేట్స్తో సహా మ్యాప్ ఇవ్వటం జరుగుతూ ఉంది. దేశంలో ఫస్ట్ అమలు చేస్తూ ఉన్నారు. ఈరోజు.
తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం కీలక ప్రక్రియ చేపట్టింది. ఇవాల్టి నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు భక్తులందరినీ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా పూర్తి స్థాయిలో సర్వదర్శనానికి అనుమతిస్తున్నట్లు అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. ఇవాళ ఉదయం క్యూ లైన్లను తనిఖీ చేసినటువంటి ఈవో భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని బ్రేక్ దర్శనాలు, ప్రత్యేకమైనటువంటి ప్రవేశ దర్శనాలతో పాటుగా అన్ని రకాల ఆర్జిత సేవలను రద్దు చేసినట్లుగా స్పష్టం చేశారు. క్యూ లైన్లో వేచి ఉండేటువంటి భక్తులకు శ్రీవారి సేవకుల ద్వారా అన్నప్రసాదాలు, పాలు, తాగునీరు నిరంతరాయంగా అందిస్తున్నామని, భక్తులు ఓపికతో స్వామివారిని దర్శించుకోవాలని ఆయన కోరారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి టెంపుల్లో వైకుంఠ ఏకాదశి సంబంధించి నాలుగో రోజు రెండో తారీఖు. సో పూర్తిగా సర్వదర్శనంకి కేటాయించడం జరిగింది. ఈ రోజు నుంచి ఎనిమిదో తారీఖు దాకా భక్తులు రాత్రి నుంచే చాలా పెద్ద స్థాయిలో వస్తున్నారు. సో ఆల్మోస్ట్ ఇప్పుడు ఆక్టోపస్ దాకా ఉన్నారు, ఇప్పుడే చూసి రావటం జరిగింది. సో అన్నీ కూడా పూర్తి స్థాయిలో అన్ని సేవలు కూడా అన్ని విభాగాలు కూడా పూర్తి స్థాయిలో భక్తుల సేవలో మునిగి ఉన్నాయి. భక్తులు కూడా సమయంను పాటించాలి. పూర్తి స్థాయిలో అధికారులు చెప్పింది క్యూ లైన్స్ ఎంతవరకు ఉన్నాయో అంతవరకు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు సజెస్ట్ చేసిన విధంగా వాళ్ళు మళ్ళీ ఎప్పుడైతే ఒకవేళ గేట్స్ క్లోజ్ చేస్తే వాళ్ళు కోఆపరేట్ చేయండి. వాళ్ళు ఎప్పుడు చెప్పిన టైంకి మళ్ళీ మీరు అందరు కూడా పిఏసీలకు వెళ్ళి అక్కడ ఉంటే పిఏసీలో మళ్ళీ అనౌన్స్ చేయడం జరుగుతుంది. అప్పుడు వస్తే బాగుంటుంది. సో మీ అందరూ కూడా కోఆపరేట్ చేయాలి. ఎందుకంటే మనకి రోజుకి ఎంతమంది దర్శనం చేపిస్తాము, పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత కైంకర్యాలు అయిపోయిన తర్వాత మనకి పూర్తి స్థాయిలో క్లారిటీ ఉంటుంది. కాబట్టి అందుకు అనుగుణంగా భక్తులు కూడా కోఆపరేట్ చేయవలసిందిగా.
విజయవాడలో ఏపీపీఎస్సీ గ్రూప్ టూ అభ్యర్థులు తమ గోడును వెళ్లబోసుకున్నారు. అయితే ఫలితాలను తక్షణమే విడుదల చేయాలని కోరుతూ ఏపీపీఎస్సీ చైర్మన్ ను కలిసి వినతి పత్రం అందజేశారు. నోటిఫికేషన్ వచ్చి రెండేళ్లు గడుస్తున్నా నేటికి నియామక ప్రక్రియ పూర్తి కాలేదని అభ్యర్థి రవీంద్రనాథ్ ఠాగూర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఫలితాల కోసం ఎదురు చూస్తూ వయసు పైబడుతుందని, చాలా మంది మానసిక ఒత్తిడికి గురవుతున్నారని వారు పేర్కొన్నారు. కానిస్టేబుల్, డిఎస్సీ తరహాలోనే గ్రూప్ టూ అభ్యర్థుల సమస్యలను కూడా పరిష్కరించి ఈ నెల ఆఖరిలోపు ఫలితాలు ప్రకటించాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు రవీంద్రనాథ్ ఠాగూర్. ఇక్కడ ఉన్న వాళ్ళంతా మేమంతా గ్రూప్ టూ అభ్యర్థులం. వన్ is to టూలో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్. సో ఈ వన్ is to టూలో సెలెక్ట్ అయిన క్యాండి తొమ్మిది వందల ఐదు పోస్టులకు గాను రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ప్రిలిమ్స్ జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో మెయిన్స్ జరిగింది, ఒక సంవత్సరం తర్వాత. సో ఇప్పుడు మధ్యలో మిగతా ప్రాసెస్ ఏదైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇవన్నీ కంప్లీట్ అయినాయి. సో ఇవి అయిన తర్వాత మధ్యలో కోర్టు కేసెస్ వల్ల జడ్జిమెంట్ అనేది రిజర్వ్ అయింది. రిజర్వ్ అయిన జడ్జిమెంట్ డిసెంబర్ ముప్పయో తారీఖున రావడం జరిగింది. సో అది వచ్చిన తర్వాత మా అభ్యర్థుల తరపున అందరు మా అందరి రిక్వెస్ట్ కమిషన్కి ఏంటంటే సత్వరం group one group two results త్వరగా ఇవ్వాలని మేము చైర్మన్ గారిని సెక్రటరీ గారిని కలవడం జరిగింది. సో చైర్మన్ గారు మాకు సానుకూలంగా స్పందించారు. సో స్పందించి ఫస్ట్ గ్రూప్ వన్ కంప్లీట్ చేస్తాం, ఎందుకంటే గ్రూప్ వన్లో ముప్పై నుంచి యాభై క్యాండిడేట్స్ ఎవరైతే కామన్గా ఉన్నారో వాళ్ళు గ్రూప్ టూ ఉద్యోగం తీసుకోకపోతే, సో గ్రూప్ వన్ ఉద్యోగం తీసుకుంటే గ్రూప్ టూ ఉద్యోగాలు మిగిలితే మీలో ఉన్న ఆస్పిరెంట్స్కి ఒక నలభై నుంచి యాభై ఉద్యోగాలు మిగిలే అవకాశం ఉంది కాబట్టి మీకే మంచి జరుగుతుంది అన్నారు. సో అందుకని సార్కి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. సో అది తర్వాత చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ సాల్వ్ చేసి జనవరి ఎండ్ కల్లా రిజల్ట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాం అన్నారు. ఎంత వీలైతే తొందరగా అంత రిజల్ట్స్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాం అన్నారు. గ్రూప్ వన్ ఒక ఏడు నుంచి పది రోజుల్లో కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నాం అని చెప్పారు. సో ఏపీపీఎస్సీ నుంచి మాకంతా సానుకూలంగానే ఉంది. అలాగే గవర్నమెంట్ కూడా ఏదైతే డిఎస్సి అండ్ కానిస్టేబుల్ కేసులు ఎంత అయితే ప్రెస్టేజియస్గా తీసుకుని కంప్లీట్ చేసిందో, అలాగే మా అభ్యర్థుల తరపున అందరూ మేము అభ్యర్థించేది ఏంటంటే గవర్నమెంట్ని, కూటమి ప్రభుత్వాన్ని, మీరు ఏదైతే నిరుద్యోగుల కోసం చేస్తున్నారో ఇదంతా ఈ స్టేట్లో ప్రెస్టేజియస్ సర్వీసెస్ అయిన గ్రూప్ వన్ గ్రూప్ టూని కూడా పట్టించుకుని ఈ కేసెస్ కానీ ఏమన్నా ఒకవేళ ఉంటే వేరే కూడా మీరు సాల్వ్ చేసి రిజల్ట్స్ ఎంత త్వరగా ఇస్తే త్వరలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానన్నారు. సో ఆ జాబ్ క్యాలెండర్కి ముందే ఈ group one group two notification complete అయితే ఇక్కడ ఎవరైతే సెలెక్ట్ కాని అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరి జీవితాల్లో కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది.
మనకి స్టేట్ బైఫర్కేట్ అయిన తర్వాత రెండు వేల పదహారు నవంబర్లో ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చింది. దాని తర్వాత రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో సెకండ్ గ్రూప్ టూ నోటిఫికేషన్ రావడం జరిగింది. దాని తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, డిసెంబర్ ఏడవ తేదీ. ఇప్పటికి రెండు వేల ఇరవై ఆరు వచ్చేసింది, రెండేళ్ళు పూర్తి అయిపోయింది. అంటే ప్రతి ఒక్కరికి కూడా పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ అనేవి రెండు ఉంటాయి. సో మెన్ పరిస్థితి ఎలా ఉన్నా విమెన్కి ఏళ్ల తరబడి అనేది పేరెంట్స్కి బర్డన్ అయిపోతాం. మాకు కూడా తెలుస్తూ ఉంటుంది, గిల్ట్గా ఉంటుంది. రోజు నాలుగు ఐదు వేలు నోట్లోకి పోవాలంటే మేము ఎందుకు బతుకుతున్నాం అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది కదా. సో మేము ఏపీపీఎస్సీని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇప్పటిదాకా సెప్టెంబర్ ట్వంటీ థర్డ్న మాకు ఈ ప్రాసెస్ మీద స్టే రావడం జరిగింది. సో స్టే ఉంది, మేమేం ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వలేమని చెప్పేసి చెప్ప చెప్పారు. మొన్న ఇరవై ముప్పై డిసెంబర్ ముప్పయో తేదీన స్టే వెకేట్ అయిపోయింది. ఇప్పుడు అసలు దీని మీద ఏ కేసులు లేవు, మొత్తం అంతా సాఫ్గా ఉంది ప్రాసెస్ అంతా. సో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మా రిజల్ట్స్, మా ఫైనల్ రిజల్ట్స్ మాకు ఇచ్చేసి మాకు హెల్ప్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాము. అండ్ మీరు మీడియా కూడా మాకు ఈ ఈ విషయంలో హెల్ప్ చేసి ఇది ఎప్పుడు లైమ్ లైట్లో ఉండి మా రిజల్ట్స్ వచ్చేదాకా ఇదంతా లైమ్ లైట్లో ఉండేలాగా చూసుకునేలాగా ప్రయత్నం చేయండి. Thanks అండి.
ప్రజా సమస్యల పరిష్కారమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఏలూరు జిల్లా నిడమర్రు మండలం బావయ్యపాలెంలో ఎమ్మెల్యే ధర్మరాజు ప్రజా దర్బార్ నిర్వహించారు. ప్రజల సమస్యలను క్షేత్రస్థాయిలో తెలుసుకునేందుకు ప్రతి శుక్రవారం ఈ జనవాణి కార్యక్రమం చేపడుతున్నట్లుగా వెల్లడించారు. ఇందులో భాగంగా డ్రైనేజ్, మంచినీరు, పెన్షన్లు, భూ సంబంధిత సమస్యలపైన వచ్చినటువంటి వినతులను ఎమ్మెల్యే స్వయంగా స్వీకరించారు. సమస్యల పరిష్కారానికి తక్షణమే చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కారమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఆయన తెలిపారు.
మనం ఎలాగంటే ఏజ్ ప్రకారం వస్తే ఏజ్ సాకు సిక్స్టీ ఇయర్స్ రాలేదు, ఒక సంవత్సరం అయింది. దీని మీద మీరు యాప్ మీరు వేసేయటం కాదు, ఆధార్ కార్డు దీనికి ఆధార్ కార్డు అండి, ఆధార్ కార్డు ఆధార్ కార్డు.
మొత్తం రోడ్లన్నింటిని కూడా కంప్లీట్ చేస్తున్నాం. ఎందుకంటే మనకి ఈ కూటమి ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో గ్రామం అంతా కూడా అభివృద్ధి పదంలో నడిచేటట్టుగా, అలాగే మనకి కాపారం కాలం నుంచి మంచినీటి చెరువు కూడా పైప్ లైన్ కూడా ఇమీడియట్ గా దాన్ని కూడా చేస్తాం. ఈ పండుగ లోపలే దాన్ని కూడా పూర్తి చేస్తాం. అలాగే డ్రైన్స్ కూడా ఇబ్బంది ఉన్నాయని చెప్తున్నారు. దాంట్లో కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఆ డ్రైన్స్ కూడా త్వరలో ఒక ప్రయారిటీ ప్రకారం ఆ డ్రైన్స్ అన్నింటిని కూడా చేస్తాం. అలాగే మనకి అన్నదాత సుఖీభవ కానీ, తల్లికి వందనం కానీ, మూడు ఉచిత మూడు సిలిండర్లు, అలాగే అనేక సంక్షేమ పథకాలతో పాటు మనకి అభివృద్ధి పదంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు నడుస్తుంది. మనకి ఏది కావలసిన ఇది ప్రజా ప్రభుత్వం. మేము ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏం కావలిస్తే అది తీర్చే విధంగా అన్ని ప్రణాళికలు ఉంటాయి. గతంలో ఎన్నడూ చేయనట్టుగా కూడా మన గ్రామంలో కూడా సుమారుగా ఒక తొంభై లక్షలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. అలాగే మనకి కనెక్టివిటీ పెంచేటట్టు మందలపురం నుంచి క్రొవ్విడి అంటే మీ బావిపాలెం మీదుగా కూడా ఆ రోడ్ ఆల్రెడీ డబ్ల్యూబిఎం రోడ్లు ఏర్పాటు చేసాం. దాన్ని బీటీ రోడ్డుగా కూడా అంటే తార్ రోడ్డుగా కూడా త్వరలోనే.
తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాలు నాలుగో రోజు కొనసాగుతున్నాయి. మొదటి మూడు రోజులు లక్కీ డిప్ ద్వారా టోకెన్లు కలిగినటువంటి భక్తులు మాత్రమే దర్శనానికి తిరుమల తిరుపతి దేవస్థానం అనుమతినిచ్చింది. భక్తులు తిరుమల తిరుపతి దేవస్థానానికి సహకరించాలని కోరుతున్నాం. టీటీడీ ముఖ్య నిఘా భద్రతా అధికారి మురళీకృష్ణతో మా ప్రతినిధి Ramana Kumar face to face.
Vaikuntha ద్వార దర్శనాలు సక్సెస్ఫుల్ గా టీటీడీ కొనసాగిస్తున్న పరిస్థితి. మొదటి మూడు రోజులు ఏదైతే లక్కీ డిప్ ద్వారా వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా దర్శనాలు కల్పించిన టీటీడీ మరో ఏడు రోజుల పాటు అంటే ఈ రోజు నుంచి ఎనిమిదవ తేదీ వరకు కూడా సామాన్య భక్తులకు అనుమతించే విధంగా టీటీడీ ప్రణాళికలు రూపొందించి ఆ విధంగా క్యూ లైన్ లోనికి భక్తులను అనుమతిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు సివిఎస్ఓ మురళీకృష్ణ గారు ఉన్నారు. ఇక్కడ ఎటువంటి పరిస్థితి ఉందో ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఏదైతే మొదటి మూడు రోజులు చాలా సక్సెస్ఫుల్ గా వైకుంఠ ద్వార దర్శనాలు కంప్లీట్ చేసిన పరిస్థితి, దాదాపు లక్ష తొంభై వేల మంది వరకు. ఈ ఏడు రోజుల పాటు ఎటువంటి ప్రణాళికలు రూపొందించి దర్శనాలు చేయిస్తున్నారు? సామాన్య భక్తులు ఇప్పటికే పెద్ద ఎత్తున తిరుమలకు వస్తున్న పరిస్థితి, ఎటువంటి పరిస్థితి ఉంది తిరుమల?
ఓం నమో వెంకటేశాయ. మొదటి మూడు రోజులు వైకుంఠ ఏకాదశి సందర్భంగా యూట్యూబ్ ద్వారా విశేషంగా వచ్చినటువంటి భక్తులందరికీ దర్శన భాగ్యం కలిగించడంతో పాటు తదన తదనంతరం వచ్చేటటువంటి భక్తులందరికీ కూడా దర్శనం కల్పించే విధానంలో ప్రత్యేకమైనటువంటి భద్రతా ప్రమాణాలతో కూడినటువంటి చర్యలను పటిష్టంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇటు టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ మరియు జిల్లా పోలీస్ యంత్రాంగం సహాయ సహకారాలతో క్యూ లైన్స్ అన్నింటిని కూడా దీనిని దాదాపు ఒక two to two point five kilometres వరకు ఎక్స్టెండ్ చేసుకొని భక్తులందరినీ కూడా మ్యాక్సిమం అందరినీ కూడా ఆ మౌత్ ఏదైతే క్యూ లైన్ ఎంట్రీ ఉందో అక్కడ వరకు తీసుకుని వెళ్ళి అక్కడ వదిలి తీసుకుని బ్లాక్ ఈచ్ బ్లాక్ వైజ్ వాటిని అందరినీ కూడా మూవ్మెంట్ చేపిస్తూ క్యూ లైన్స్ లోకి తీసుకుని వచ్చే విధంగా అక్కడ నుంచి నారాయణగిరి షెడ్స్ కానీ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ కానీ కోఆర్డినేట్ చేసుకునే విధంగా చేస్తూ ఈచ్ బ్లాక్ లో కూడా అటు పోలీస్ సిబ్బంది, విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ సిబ్బంది మరియు టీటీడీ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన శ్రీవారి సేవకులు కానీ ఎన్సీసీ కానీ అట్లా డిఫరెంట్ అన్ని గ్రూప్స్ ని కూడా సమన్వయం చేస్తూ భక్తులందరికీ నిరంతరం సూచనలు ఇస్తూ భక్తులందరినీ కూడా సమన్వయపరుస్తూ విశేషంగా వాళ్ళందరికీ వచ్చేటటువంటి భక్తులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి దర్శన భాగ్యం కలిగించే విధంగా ఏర్పాట్లు అనేది జరిగింది. మిగిలిన డిపార్ట్మెంట్స్ తో కూడా ప్రత్యేకంగా కోఆర్డినేట్ చేస్తూ వసతి అటు భోజన సదుపాయం కానీ మంచినీటి సదుపాయం కానీ క్యూ లైన్స్ లో ఉన్న భక్తులందరికీ కూడా ఎప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను వివరిస్తూ మిగిలిన డిపార్ట్మెంట్స్ తో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ మెరుగైన ప్రమాణాలతో భక్తులందరికీ విశేషమైన సేవలు అందే అందించే విధంగా చర్యలు అనేటటువంటి తీసుకోవడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.
ఏదైతే టెక్నాలజీ పరంగా కూడా భక్తులకు పెద్ద ఎత్తున ఇక్కడ దర్శనాలు అయితే చేపిస్తున్నాం. మొదటి మూడు రోజుల పాటు విజయవంతంగా ప్రతి భక్తుడు సంతృప్తికరంగా స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. అలాగే మిగిలిన ఏడు రోజుల పాటు కూడా దర్శనం చేయించే విధంగా అన్ని ప్రణాళికలు రూపొందించాము. అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుని ఈ దర్శనాలు చేయిస్తున్నాం కాబట్టి భక్తులంతా కూడా సహకరించి దర్శనం చేసుకోవాలని నేను కూడా సివిఎస్ఓ మురళీకృష్ణ గారు కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క ఏదైతే ఇప్పటికే అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి క్యూ లైన్ల వెలుపల భక్తులు వేచి ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఆక్టోపస్ బిల్డింగ్ వద్ద నుంచి కూడా ఏదైతే మౌత్ ఉంటుందో ఎంట్రీ పాయింట్, ఆ పాయింట్ నుంచి కూడా భక్తులను లోనికి అనుమతిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి ఆ క్యూ లైన్ల వెలుపల అంటే నారాయణగిరి ఉద్యానవనం అంతా కూడా నిండిపోయి క్యూ లైన్ల వెలుపల అయితే భక్తులు వేచి ఉన్నారు. భక్తులు వేచి ఉండే ప్రాంతాలలో అన్ని ప్రాంతాలలో కూడా అన్నప్రసాదాల వితరణ ఉండే విధంగా చర్యలు తీసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా భక్తులు వచ్చిన వారందరికీ సంతృప్తికరంగా దర్శనం చేయించే విధంగా టీటీడీ అన్ని ప్రణాళికలు రూపొందించింది. ఈ ఏడు రోజుల పాటు కూడా పెద్ద ఎత్తున తిరుమలకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనాలు అయితే కల్పిస్తామంటూ కూడా సివిఎస్ఓ మురళీకృష్ణ గారు తెలుపుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చైతన్యతో Ramana Kumar, mega nine T V, Tirumala.